అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యానం పరమగీతము మొదటి అధ్యాయము 9వ వచనం.
నా ప్రియురాలా, ఫరో యొక్క రథస్వములతో నిన్ను పోల్చెదను.
నా ప్రియురాల, ఫరో యొక్క రథస్వములతో నిన్ను పోల్చెదను. ఎవరు ఎవరిని నా ప్రియురాల అని పిలవగలుగుతారు? మనకు వరసైనటువంటి ఒక స్త్రీని మనం ప్రియురాల అని పిలవలేం. లేదా మనం వివాహం చేసుకోబోయే ఒక స్త్రీ వయసుకొచ్చినంత మాత్రాన ఆమెను మనం ప్రియురాల అని పిలవలేం. మనం ఒకరిని ప్రియురాల అని పిలవాలంటే ఆ స్థానంలో మన భార్య మాత్రమే అయి ఉండాలి. భార్యని మాత్రమే భర్త ప్రియురాల అని పిలవగలుగుతాడు. అయితే భర్తలు చాలామంది ఉన్నారు, అందరూ వారి వారి భార్యలని నా ప్రియురాల అని పిలవలేకపోతున్నారు. ఎందుకు? కొద్దిమందే పిలవగలుగుతున్నారు నా ప్రియురాల అని, మిగిలిన వాళ్ళు పిలవలేకపోవడానికి కారణం ఏంటి? ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుని జీవిస్తే, తన భర్త చేస్తున్న పనిలో తన కుటుంబానికి క్షేమమే తప్ప కీడు ఉండదు. ఈ పని నా భర్త చేస్తున్నాడంటే, ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అంటే, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాడంటే ఖచ్చితంగా ఏదో ఒక మంచి మన కుటుంబానికి చేయాలనే నా భర్త ఇలా చేస్తున్నాడు అని ఏ భార్య అయితే ఆ భర్తను అర్థం చేసుకుంటుందో ఆ భర్త ఆ భార్యని నా ప్రియురాలా అని పిలవగలుగుతాడు. ఒకవేళ అర్థం చేసుకోలేకపోతే, అపార్థం చేసుకునే కానీ ఆ భార్య నడుచుకుంటే ఆ భర్త ఎప్పటికీ ఆ భార్యను నా ప్రియురాలా అని పిలవలేడు. అలాగే ఇక్కడ దేవుని సంగమై ఉన్న దేవుని భార్యను దేవుడు నా ప్రియురాలా అని పిలుస్తున్నాడు. అంటే ఒక వ్యక్తి లేదా దేవుని సంఘం దేవుణ్ణి అర్థం చేసుకుంటే, దేవుడు అలా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తిని లేదా సంఘాన్ని నా ప్రియురాలా అని పిలుస్తాడు.
దేవుణ్ణి అర్థం చేసుకోవడం అంటే ఏంటి? మనకి ఇంతవరకు చాలా మట్టుకు తెలిసిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని అర్థం చేసుకోవాలి, మన పరిస్థితులను అర్థం చేసుకోవాలి, మనం కష్టాల్లో ఉంటే మనల్ని అర్థం చేసుకోవాలి. మనల్ని అర్థం చేసుకున్నవాడు మన దేవుడు. మంచిదే, అంతవరకు ఆగిపోతే తప్పు. మనం దేవుణ్ణి అర్థం చేసుకునే స్థాయికి చేరుకోవాలి. అప్పుడు ఆ దేవుడు మనలను నా ప్రియురాల అని పిలుస్తాడు. బైబిల్లో దేవుణ్ణి అర్థం చేసుకున్న మనుషులు ఉన్నారు. ఒక 3 సందర్భాలను మీకు చూపిస్తాను. ఆదికాండం 39వ అధ్యాయం 20వ వచనం.
అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను.
యోసేపు చెరసాలలో వేయబడ్డాడు. తప్పు చేసిన వారు, అన్యాయం చేసిన వారు, ఆ రాజుకి లేదా ఆ దేశంలో అపకారం చేసిన వారు చెరసాల్లో వేయబడాలి. కానీ యోసేపు ఏ అన్యాయం చేయలే, ఏ తప్పిదమో చేయలే. పోతీఫర్ భార్య యోసేపు మీద కన్నేసింది. యోసేపుతో మాట్లాడుతుంది, నాతో తప్పు చేయని. కానీ యోసేపు ఒప్పుకోలే. ప్రతిరోజు ఆమె మాట్లాడుతుంది, కానీ యోసేపు ఒప్పుకోలే. యోసేపు ఏం చెప్పాడంటే, నేను దేవునికి విరుద్ధంగా పాపం చేసి దుష్కార్యం చేసి నేను దేవునికి బాధ కలిగించను, నాతో ఇలా మాట్లాడొద్దు అని పోతీఫర్ భార్య చెప్పాడు. మనకు తెలుసు, ఆమె తనను బలవంతం చేసింది. కానీ తన భర్త ఇంటికి వచ్చేసరికి యోసేపు ఒప్పుకోలేని స్థితిలో ఉండగా, తన వస్త్రాన్ని వదిలి పారిపోయిన స్థితిలో ఉండగా, తన భర్త రాగానే పోతీఫర్ భార్య చెప్తుంది, ఇదిగో నువ్వు తీసుకొచ్చిన ఈ వ్యక్తి హేళన చేయటానికి, మన పరువు తీసేయటానికి నా ఎడల ఎలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పారు. పోతీఫర్కి విపరీతమైన కోపం వచ్చింది. ఇదేంటి, నేను గృహంలో చాలా ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాను, ఏముంది ఏమి లేదని నేనేం చూసుకోలేదు, ఒక బానిసగా నా ఇంటికి వచ్చిన మనిషిని నేను ఒక అధికారినిగా చేసి పెట్టాను, నాకు ఇంత ద్రోహం చేస్తాడా అని చెప్పి మనం చదువుకున్న లేఖన భాగంలో ఉంటుంది, ఆయనని రాజు ఖైదీలు బంధింపడు చెరసాలలో వేసారు. మనం గమనిస్తే యోసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదండి, ఒక్క మాట కూడా మాట్లాడలా. ప్రభువా, తప్పు చేయడానికి నాకు అవకాశం వచ్చింది, ఆ స్త్రీ నాతో తప్పు చేయని కోరుకుంది, కానీ నేను ఒప్పుకోలేదు. నేను నీతిగా ఉన్నా, మాటలో కానీ చూపులో కానీ నడవడికలో కానీ నేనే తప్పుదం చేయలేదు. ఇదిగో నేను ఈ గృహంలో ఉండటం వలన నా కుటుంబం ఆశీర్వదింపబడుతుందని నన్ను అధికార స్థానంలో పెట్టిన నా యజమానుడు నేను ఎలాంటోడ్నో అని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నా మీద ఉగ్రుడై నన్ను చెరసాల్లో వేయడానికి ముందుకొచ్చాడు. ఏం చేస్తున్నావు ప్రభా? నేను ఇలాంటి పరిస్థితిలోకి వచ్చేసాను, నువ్వంతా చూస్తున్నావు, ఏం చేస్తున్నావు? నేను ఏదైనా తప్పు చేస్తే ఈ కష్టం, ఈ బాధ, ఈ నింద, ఈ అవమానం నాకు వస్తే పర్వాలా, కానీ నేను ఏ తప్పిదం చేయలేదు, ఏంటి ప్రభా నాకు ఇలాంటి బాధ అని అడగలేదు ఆయన. ఒక్క మాట కూడా అనలే. మౌనంగా తప్పు చేసిన వాడు ఎలా అయితే చెరసాల్లో వేయబడతాడో అలాగే వేయబడ్డాడు. రవ్వంత మాట కూడా దేవుణ్ణి అనలేదండి. ఇదే దేవుణ్ణి అర్థం చేసుకోవడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో నిష్కారణంగా ఒక అవమానం తలెత్తితే, నిష్కారణంగా నువ్వు ఒక సమస్యల్లో పడితే, నిష్కారణంగా నిన్ను ఒకరు ద్వేషిస్తే, నిష్కారణంగా నీకు శ్రమలను కలిగిస్తే, నేనేం తప్పు చేయలేదు ప్రభా, పలానా వారు రెచ్చిపోతున్నారు, పలానా వాళ్ళు ఇలా అంటున్నారు, పలానా వాళ్ళు ఇది చేస్తున్నారు, ఒక్కసారి వారిని చూడు, వారంతు చూడు, ప్రభా నాకేంటి ఇలాంటి సమస్యలు, నేనేం తప్పు చేశానని ప్రభా ఇలాంటి బాధలు అని అనొద్దు. అది దేవుణ్ణి అర్థం చేసుకునే విధానం కాదు. యోసేపులా సైలెంట్గా ఉండండి. బైబిల్లో మాట ఉంటుందండి, మీరు ఊరక నిలుచుండి చూడండి అంతే. అది సమస్య, ఇబ్బందా, బాధ, కష్టమా, సైలెంట్గా ఉండు. యోసేపుకు తెలుసండి, చెరసాలలో వెయ్యబడుతున్నాడు, భయానకమైన పరిస్థితిలో ఉన్నాడు. కానీ యోసేపు రవ్వంత మాట కూడా అనకపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని కానీ చెరసాలలో వేయిస్తున్న ఆ పోతీఫర్నే కానీ ఒక్క మాట కూడా అడగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నా దేవుడు నా ఎడల కలిగి ఉన్న ఉద్దేశాలు సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు అని నమ్మాడు. ఈరోజు దేవుని బిడ్డ, నీ ఎడల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలు నీకు మేలు కలగటానికే, నీకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టడానికే. అనుకోకుండా ఒక శ్రమ, అనుకోకుండా ఒక బాధ, నువ్వే తప్పు చేయకపోయినా నువ్వే నేరస్తుడు అని నిరూపణ జరిగే పరిస్థితి అయినా కూడా ఆ కష్టంలో, ఆ బాధలో, ఆ సమస్యలో నువ్వు గుర్తించుకోవాల్సింది ఒకటే, ప్రభు ఏదో మేలు చేయబోతున్నాడు, ప్రభు ఈ స్థితిలో నుంచి ఏదో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నాకు ఇవ్వబోతున్నాడు. మీరు గమనించండి, యోసేపు సైలెంట్గా ఉండడం వల్ల చెరసాల్లో వేయబడ్డాడు. చెరసాల్లో వేయబడడం వల్ల తర్వాత కొన్ని రోజుల తర్వాత ఫరో దగ్గరికి పిలవింపబడ్డాడు. అక్కడ జరిగిన సందర్భంలో ఫరో యోసేపును ఆ దేశానికి ఉన్నత స్థాయిలో ఉన్న అధికారి పాత్రని చేశాడు, అధికారిగా మార్చేశాడు. తన కష్టంలో బాధలో దేవుని రవ్వంత మాట కూడా అనలా. ఈరోజు చాలా మంది విసిగిపోతున్నారండి. చిన్న బాధ కలిగితే చాలు దేవుని మీద అలుగుతున్నారు. చిన్న వాక్యం గట్టిగా తగిలితే చాలు దేవుణ్ణే దూషించేస్తున్నారు. నీ జీవితంలో ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా నేను చెయ్యనారో నా మీద తిడుతున్నారని నేను ఎందుకు ఊరుకోవాలండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు సైలెంట్గా ఉండు, దేవుణ్ణి ఎడల గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండో సందర్భాన్ని చూద్దామండి ఒకసారి. యోబు గ్రంథంలో రాయబడిన మాట, మొదటి అధ్యాయం 21వ వాక్యం.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసెనని చెప్పలేదు.
యోబు గారి జీవితంలో ఒక్క రోజులోనే శ్రమ వెంబడి శ్రమ వచ్చేసింది. భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాడు ఆయన. తనకున్నటువంటి ఆస్తి పోయింది, తనకున్నటువంటి పశువు సంపద పోయింది, తనకున్నటువంటి పొలములు పాడైపోయినాయి, తన పనివారిలో చాలా మంది నశించిపోయారు. భయంకరమైన భయంకరమైన పరిస్థితి ఏంటి అని అంటే తన బిడ్డలందరూ ఒక్క దినాన్నే చచ్చిపోయారు. ఈ పరిస్థితి ఎలా ఉందంటే, ఒకడు వచ్చి ఒక వార్త చెప్పాడు, అయ్యా ఇలా జరిగింది పొలములో. ఇంకొకడు వచ్చి ఇంకో వార్త చెప్పాడు. అతడు మాట్లాడుచుండగానే మాట మనకు కనిపిస్తా చూడండి. అతడు మాట్లాడుచుండగా ఇంకొకడు వచ్చి చెప్తాడు, అయ్యా ఇలాంటి ప్రమాదం వచ్చిందని. ఇంకోడు వచ్చి చెప్తాడు, ఇలాంటి ప్రమాదం వచ్చింది అయ్యా. ఇంకోడు వచ్చి చెప్తాడు, మీ కొడుకులు చచ్చిపోయారు, పిల్లలు చచ్చిపోయారని. అలాంటి భయంకరమైన పరిస్థితి యోబు దగ్గరికి వచ్చినప్పుడు యోబు కూడా సైలెంట్గా ఉన్నాడండి. యోబు ఆత్మీయ స్థితి ఎంత గొప్పది! బైబిల్ యోబు గ్రంథంలో రాయబడుతుంది, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉండి యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాడు. ప్రభా, నేను ఇంత మంచిగా బ్రతికాను, ఇంత ఆత్మీయంగా బ్రతికాను, ఇదిగో నేను అనాథులకు తండ్రిగా ఉన్నాను, విధవరాండ్రులకు ఒక పోషకుడిగా నిలబడ్డాను, ఎవరికైనా అవసరం అంటే నేను సహాయకుడిగా ఉన్నాను, ఎవరికి ఎప్పుడు ఏ హాని చేయకుండా నేను చాలా మంచిగా బ్రతికాను, నా ప్రవర్తనలో నిన్ను చూపిస్తూ బ్రతికాను ప్రభువా. ఇంత మంచిగా నిన్ను పోలి నడిస్తే నాకు ఇలాంటి శిక్ష వేస్తావా, నన్ను ఇలాంటి పరిస్థితుల్లోకి తోసేస్తావా అని యోబు మాట్లాడలేదండి. యోబు అంటున్నాడు, నేను దిగంబరినిగా వచ్చాను, దిగంబరిగానే పోతాను. నేను దిగంబరిగా వచ్చాను, నేను దిగంబరిగానే పోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక.
దేవుణ్ణి అర్థం చేసుకున్నాడు. దేవుడు ఏదో ఒక పని చేయబోతున్నాడు, దేవుడు ఏదో కార్యం చేయబోతున్నాడు, ఈ సమస్య నాకేదో మేలే కలుగు చేస్తుంది, నేనెందుకు దేవుని మీద కోప్పడాలి, నేనెందుకు దేవుణ్ణి అసహించుకోవాలి, నేనెందుకు దేవునికి విరుద్ధంగా మాట్లాడాలని సైలెంట్ అయిపోయి అంటున్నాడు దేవునికి స్తోత్రం అని. హల్లెలూయా. దేవుణ్ణి అర్థం చేసుకున్నవారు తన కుటుంబంలో ఎవరు ఒకవేళ దేవుని పిలుపుని అందుకున్నా వారు భయపడరండి. దేవుణ్ణి వాళ్ళు ఏమనరండి. ఏంటి ప్రభువా నా భర్త చనిపోయాడు అని అనరు. ఏంటి ప్రభువా నా పిల్లలు చనిపోయారు అని అనరు. ఏంటి ప్రభువా మా అమ్మ చనిపోయారు అని అనరు. ఎందుకంటే వారు చనిపోయినా వారు చూపించే ప్రేమ కన్నా, వారు చూపించే ఆదరణ కన్నా మన దేవుడు అత్యధికంగా ఆదరణ ప్రేమ చూపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి అర్థం చేసుకుంటారండి. దేవుణ్ణి ఒక మాట కూడా అనకుండా జాగ్రత్త పడతారు. అది దేవుణ్ణి అర్థం చేసుకునే విధానం. మరొక సందర్భాన్ని చూద్దాం మనం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16 నుంచి 18 వచనాలు.
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి మీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
ఒక బంగారు ప్రతిమని నెబుకద్నెజరు నిలబెట్టాడు. ఇదిగో సకల వాయిద్య ధ్వనులు వినబడినప్పుడు ఆ బంగారు ప్రతిమకు అందరూ నమస్కరించండి తెలియజేశాడు. ఆయా భాషలు మాట్లాడే వారందరూ కూడా బంగారు ప్రతిమకు నమస్కరిస్తున్నారు. కానీ ముగ్గురు నమస్కరించలేదు. ఆ విషయం రాజుగారికి తెలిసింది. రాజుగారి వద్దకు తేపడ్డారు. అరే నాయన, మరలా సౌండ్ అంది చేస్తారు, మరలా మోకరించండి రా, నమస్కరించండి రా అని చెప్తే ఆ ముగ్గురు అంటున్నారు, మేము నమస్కరించాం, ఈ మండుచున్న వేడిమి కలిగిన అగ్నిగుండంలో నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా, ఈ మాట అందరు గమనించుకోండి, ఒకవేళ రక్షించకపోయినా మేము మాత్రం నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించాం. వారు చెప్తున్న మాట ఏంటంటే, మా దేవుడు ఏదైనా చేయగలడు, ఒకవేళ చేయలేదు, మేము మా దేవుని ఎడల అలగం, మేము మా దేవుని విరుద్ధంగా మాట్లాడడం, మేము మా దేవునికి విరుద్ధమైన పని చెయ్యం. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఒకవేళ అద్భుతాలు చేయకపోయినా పర్వాలా. ఈరోజు చాలామంది నేను ప్రభువుని అడిగానండి కానీ నాకు ఆయన ఇవ్వలా, ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నానండి కానీ ఆయన దయచేయాల, విసిగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ చెయ్యకపోయినా అనే మాటను మనందరం అప్లై చేసుకోవాలండి. అలా అప్లై చేసుకుంటే మన జీవితంలో ఆ విధానాన్ని కలిగి ఉంటే మనం దేవుణ్ణి అర్థం చేసుకున్న వారి లిస్టులోకి వెళ్ళిపోతాం. మనం దేవుణ్ణి అర్థం చేసుకునే స్థితిలోకి కానీ రాగలిగితే దేవుడు మనల్ని నా ప్రియురాల అని పిలుస్తాడు.